Audio Jungle.
గత కొద్ది రోజులుగా కావలి రియల్ ఎస్టేట్ వెంచర్లపై ప్రభుత్వ అధికారులు చేస్తున్న సర్వేలకి కొన్ని రోజుల ఒక 4-5 రోజుల క్రితం మా మీడియేటర్ సోదరులందరం సమావేశమై రియల్ ఎస్టేట్ రియల్టర్లని ఈ విషయాలపై వాళ్ళ దగ్గర ప్లాట్లు కొన్న ప్రతి వ్యక్తికి న్యాయం జరిగేలా చూడాలని మా వంతు మేము ప్రయత్నం చేస్తామని ఒక 4-5 రోజుల క్రితం మేము ఒక ఇదే పత్రికా సమావేశంలో చెప్పాం. అయితే ఈరోజు ఆ రియల్టర్లు ఎవరైతే కావల్లో రియల్ ఎస్టేట్ వెంచర్లు వేసిన రియల్టర్లు అందరూ మమ్మల్ని ఈరోజు ఆహ్వానించి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఆ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ ప్రభుత్వ సర్వే అధికారుల సర్వేలో వాళ్ళు వేసిన వెంచర్లలో ఏ దేనికైనా సరే కన్వర్షన్ లేకపోయినా సర్వే రిపోర్టు తీసుకొచ్చిస్తామని, కాలువలు కానీ, అసైన్మెంట్ ల్యాండ్ కానీ, సివాయిలు కానీ ఉన్న ఎడల వాటన్నిటికీ తమ బాధ్యత వహించి వాళ్ళని నమ్మి ప్లాట్లు కొన్న ప్రతి ఒక్కళ్ళకి ప్రభుత్వ నిబంధనల మేరకు ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్క ప్లాట్ ఓనర్ని వాళ్ళని నమ్మి కొన్న ప్లాట్ ఓనర్ని ఎవరిని నష్టపెట్టమని మాకు ఈరోజు అందరి సమక్షంలో హామీ ఇవ్వడం జరిగింది. ఇది ఖచ్చితంగా చాలా మంచి పరిణామం. తెలుసో తెలియకో ఏయో జరిగి ఉంటాయి అని వాళ్ళు కూడా ఒక బ్రాడ్ మైండ్తో చేస్తున్నారు. దానికి వాళ్ళు కమిట్ అయ్యారు. కాబట్టి మా మీడియేటర్లందరం ఈరోజు ఈ విషయాన్ని వాళ్ళతో చర్చించి వాళ్ళందరి దగ్గర నుంచి ఒక కాన్ఫిడెంట్ ఒపీనియన్ తీసుకొని మేము సంతోషంగా భవిష్యత్తులో ఈ వ్యాపారం చేయడం కోసం మరింత ముందడుగేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.